ఓకే అండి, ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా హాయ్ అండి అందరికీ నమస్కారం.
చూడ్డానికి చాలా బాగుంది, చూస్తే టెంప్ట్.
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మేము ఉసిరికాయ పచ్చడి పెట్టబోతున్నాం. ఈ సంవత్సరం ఫస్ట్ టైం అనమాట. ఇంకా మేమైతే ఎక్కువ తినాం, మా వారికి బాగా ఇష్టం ఉసిరికాయ పచ్చడి. తొందరగా నల్లగా అయిపోద్ది అనేసి కొంచెం కొంచెంగా పెట్టేవాళ్ళం ఎప్పుడు. ఈసారి కొంచెం అంటే ఇది మాకు ఈ సీజన్కి అయితే సరిపోయిద్ది అనుకుంటున్నా. పచ్చళ్ళు పెడతాం కానీ తక్కువ తినడం, ఎప్పుడన్నా ఒకసారి. కాకపోతే అన్నీ ఉండాలి కాబట్టి టమాటో, మామిడికాయ, నిమ్మకాయ మొన్న ముక్కలు కోసేసాము, అది కూడా ఊరింది.
ఇంగో ఇంగో
పచ్చడి ముక్కలు అయితే మంచిగా ఊరిపోయాయి అనమాట. నిమ్మకాయ పచ్చడి కూడా దాంట్లో ఇంకా ఉప్పు కారం అవి కలపాలి. చాలా టైం పట్టింది, ఎందుకంటే అవి కొంచెం పచ్చిగా ఉన్నాయి కాయలు. ఎల్లో కలర్లో ఉండి మనకి అది పాకానికి వచ్చిన తర్వాత పెడితే బాగుండేది, కానీ కొంచెం పచ్చిగా ఉండడం వల్ల వాటిల్లో కొంచెం రసం తక్కువ ఉండి గట్టిగా ఉన్నాయి ముక్కలు. నిన్ననే చూసాను అనమాట, కలుపుతున్నా రెండు రోజులకు ఒకసారి. నిన్న మంచిగా అయిపోయింది. ఇంకా దాంట్లో కూడా ఉప్పు కారం మెంతిపిండి ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు తాలింపు వేసుకొని తినొచ్చు. తిన అంటే కూరలు తినబుద్ధి కానప్పుడు, కర్రీస్ ఏదైనా తక్కువగా ఉన్నప్పుడు, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే అవే తినాలనిపిస్తుంది కాబట్టి కంపల్సరీ ఉండాలి. కాకపోతే ఎక్కువ పెట్టను, తక్కువ క్వాంటిటీ పెడతాము. ఇవి నిన్న ఖమ్మం వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు మా వారు. డబ్బాలు లెక్కిస్తారు, అలాగే కేజీ లెక్క కూడా జోకి కూడా ఇస్తారనమాట. ఇవి జోకే ఇచ్చారు, డబ్బాల లెక్క కూడా ఇస్తారు. ఇంతకంటే ఇంకా చిన్న కాయలు కూడా ఉంటాయి ఈ సైజు, కాకపోతే కొంచెం పచ్చిగా ఉంటాయి అన్నమాట. ఇవైతే చూడండి, ఇందులో కొంచెం పెద్దవి వచ్చినా ఏరడానికి ఏమి ఉండదు మనం అక్కడ, కాకపోతే చూసుకొని తెచ్చుకోవడమే. దీంట్లో తీయాల్సిన ఇంకున్నాయి, డ్యామేజ్ అయిపోయినాయి ఉంటాయి కొన్ని కొన్ని, అందుకే ఒక బేషన్లో వేశాను. ఇందులో ఉసిరి ఆకులు కూడా వచ్చాయి. మొత్తం ఎంత కడిగి శుభ్రంగా తూడ్చి తర్వాత నూనెలో బాగా ఫ్రై చేసుకొని పెట్టడమే. చాలా సింపుల్. ఎల్లిపాయ కారం కలిపేసి నిమ్మరసం పిండుకోవడమే, జీలకర్ర మెంతుల పొడి వేసి. చూడండి ఇట్లా డ్యామేజ్ వచ్చినవి తీసేస్తున్నా. ఎంతమందికి ఇష్టం ఉసిరికాయ పచ్చడి?
ఇంగో అమ్మ.
ఉసిరికాయ దీని మంచినీళ్ళు అయితే చల్లగా తీయగా ఉంటాయి కదా.
యా, సమ్మర్లో బాగా యూజ్ అవుతాయి.
ఇవి ఎండ తగిలితే మంచిగా ముక్కలు కట్ చేసుకొని ఎండబెట్టుకొని కూడా జర్నీలో కారు పడని వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. మనకి ఇది స్కిన్కి మంచిది, సి విటమిన్ ఉంటుంది కాబట్టి హెయిర్కి అయితే ఇంకా మంచిది.
ఇంగో అమ్మ,
హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు ఎవరైనా హెయిర్ ఫాల్ అయితే కనుక. ఉసిరికాయ ముక్కలు వేసేసి బాగా కాగబెట్టేసి నూనె స్టోర్ చేసుకోండి.
ఇంగో
తినే వాళ్ళైతే ఎండబెట్టుకొని చేసుకోవచ్చు. ఇంకొంతమంది బెల్లంతో కూడా చేస్తారనమాట, అది కూడా చేసుకోవచ్చు. అల్లం బెల్లం వేసి చేస్తారు. అవన్నీ ఏం తినము, ఓన్లీ మేము పచ్చడి తింటాం
ఇంగో అమ్మ,
అదనమాట. ఇప్పుడైతే మొత్తం వీటికున్న ముచ్చికలన్నీ మా దీవెన ఏరిస్తుంది. తీసేసి శుభ్రంగా కడిగి తూడ్చిన,
చూడు ఎట్లా తీస్తున్నానో ఫోన్లో.
ఇంత దగ్గర నుంచి తీస్తున్నా. ఇక ఇవి డ్యామేజ్ అయిపోయినాయి.
కొంచెం కారం తక్కువగానే వేస్తాను, ఎందుకంటే పిల్లలు కూడా తినాలి కదా. ఏ సీజన్లో వచ్చినాయి ఆ సీజన్లో ఖచ్చితంగా తినాల్సిందే. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మన వ్లాగ్స్లో కూడా, మా పల్లె వంట ఛానల్లో, ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా సీజన్ని బట్టి తినాలి, అప్పుడే మనకి ఆ సీజన్లో ఆ ఇమ్యూనిటీ వస్తుంది అనమాట. అంతే కదా. ఇవి కొన్ని పచ్చికాయలు ఉంచనా, కొన్ని అప్పుడప్పుడు తినడానికి పెద్ద సైజు తీద్దామా. కవర్లో బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే చాలా రోజులు ఉంటాయి ఉసిరికాయలు. మామూలుగా డోర్లో పడేసామనుకోండి ఎండిపోతాయి, ఒక నాలుగైదు రోజులు ఉంటాయి కానీ తర్వాత ఉండవు. పెద్ద సైజు కాయలు తీసుకొని దీంట్లో ఉప్పు కారం ఇవి కాదు కానీ కొంచెం మనకి పప్పు ఉసిరికాయలు ఉంటాయి కదా, అవైతే కొంచెం కారం ఉప్పు వేసేసి బాక్స్లో వాటర్ వేసి పెట్టుకుంటే బాగుంటుంది. అలా కూడా చేయం మేము, ఉట్టిగానే తింటాం అనమాట. తీస్తాను ఒక టెన్ వరకు తీసేసి బాక్స్లో కడిగి తూడ్చి బాక్స్లో పెడతా ఫ్రిడ్జ్లో.
ఇది కూడా కొంచెం లడ్డుగానే ఉంది. ఇది.
ఇవి పక్కన పెట్టేస్తాను, ఓకేనా. ఇవి కడిగి తూడ్చి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, ఉసిరికాయలు అయితే కడిగాను కదా ఇందాక, తూడ్చేసి ఆరబెట్టేసాను. కొంచెం కూడా తడి లేదు, ఇందులో కొంచెం డ్యామేజ్ అయినవి తీసేసాను. కొంచెం ఎక్కడో అక్కడ కొంచెం ఉన్నాయి, అట్లా తీయాలంటే మొత్తం తీసేయాలి ఉసిరికాయలన్నీ. కొంచెం ఎక్కువ డ్యామేజ్ ఉన్నాయి తీసాను. ఈ ముచ్చికలు కూడా ఉంటే ఇవన్నీ తీసేసాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. అన్నీ ఒకసారి వేస్తే ఫ్రై అవ్వవు, ఆయిల్ హీట్ తగ్గి ఉడుకుతుంది అనమాట. ఇవి మనకి క్వాంటిటీని బట్టి రెండు బ్యాచ్ల కింద ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే మంచిగా హీట్ అయింది, ఇప్పుడు నూనెలో వేయాలి.
ప్లేట్ ఆడ పెట్టి రెండు చేతులతో తీసుకొని
ఎట్లా వేయించాలి, బాగా డార్క్గునా లైట్గునా?
ఎట్లయినా నల్లగా అవుతాయి ఇంకా తర్వాత.
సరిపోయింది. కొంచెం ఫ్రీగానే ఉండాలి ఆయిల్. మనకి ఉసిరికాయలు వేస్తే అవి మునగాలన్నమాట. దగ్గరకు వచ్చి చూపిస్తాను.
దగ్గరికే ఉంది.
ఇవి ఉంచాను, అంతవరకు వేసేసాను. మరీ హైలో పెట్టద్దు, లోపల పచ్చిగా ఉంటుంది, పైన ఏమో బాగా కలర్ వచ్చేసి ఆ తర్వాత పచ్చడి కూడా కొంచెం ఎక్కువ రోజులు ఉండదు అనమాట. ఇంతకుముందు ఊర్లలో అయితే బాగా నల్లగా వేయించేవాళ్ళు, ముక్క మొత్తం దగ్గరకు అయిపోయి ముడతలు ముడతలు అయ్యేది కదా. అట్లనే వేయించాలా? మళ్ళీ లాస్ట్కి అయిపోయిన తర్వాత పెట్టిన తర్వాత ఇట్లా ఉండేది కాదుగా, అట్లా ఉండేది కాదుగా అని అంటారు.
నాకు అది ముక్క అసలు నేను ముక్కే తిన్ను.
ఉసిరికాయ పచ్చళ్ళు ముక్కేగా తినేది.
నేను నాకు తినను అవి. నేను ఓన్లీ గ్రేవీ తింటా.
మామిడికాయ పచ్చళ్ళు ఉసిరికాయ పచ్చళ్ళు ఎవరైనా ముక్క తింటారు.
నాకు ఆ ముక్క మంచిగా అనిపిస్తుంది అది అప్పుడు కూడా ఎప్పుడో ఒకసారి
ఎట్లా అనిపిస్తుంది? మంచిగా బాగా ఫ్రై అవ్వతేనా, పచ్చిగా ఉంటేనా?
బాగా కుదిరితేనే.
ఏమో తెలియదు కానీ నాకు టేస్ట్ అనిపిస్తే తింటా, లేకపోతే ఇక ఓన్ ముక్కలు వదిలిపెట్టేస్తా కదా.
కొంతమంది దీంట్లో చింతపండు రసం గుజ్జు తీసి కాగబెట్టి పోస్తారు ఉసిరికాయ పచ్చడిలో. కొంతమంది అసలు ఏం వేయరు, కొంతమంది నిమ్మరసం పిండుతారు. మాకు నిమ్మకాయలు ఉన్నాయి ఈరోజు, అందుకే నేను నిమ్మరసమే పిండుతాను. లాస్ట్ ఇయర్ కాక ఆ లాస్ట్ ఇయర్ మా వారు కలిపారు ఇదే బేషన్లో పచ్చడి, గుర్తుందా మీకు వీడియో?
అవును.
షార్ట్ వీడియో కూడా ఉంది, మొన్న నిన్ననా మొన్న చూసాను నేను. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. నేను కొంచెం డార్క్ కలర్ వచ్చేంత వరకే ఉంచుతాను, ముక్క కూడా తినాలి కాబట్టి మా ఆయన కారం ఒకటే తింటే పచ్చడి అయిపోయింది తొందరగా. అలాగే ఇప్పుడు పచ్చడిలో కావాల్సిన జీలకర్ర, మెంతులు, ఆవాలు ఒక్కొక్క స్పూన్ తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. స్పూన్ వస్తుంది, ఏం కనిపించట్లే ఇక్కడ అసలు,
నేను ఇక్కడ టూ ఇప్పుడు
నాకేం కనిపించట్లే. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక స్పూన్ జీలకర్ర, మెంతులు కూడా ఒక స్పూను, అలాగే ఆవాలు, అంతే. ఇవన్నీ సరి కరెక్ట్గా సరిపోతాయి. మరీ ఎక్కువ వేస్తే చేదుగా ఉంటుంది. కారం కూడా కొంచెం తక్కువగానే వేస్తాను, ఎందుకంటే పిల్లలు కూడా తినాలి కాబట్టి. కొంచెం ఒక్కసారి కారం అనిపించిందంటే వాళ్ళు ముట్టుకోరు అనమాట. మా దీవెన బాబు అస్సలు తినడు. అందుకే ఇవన్నీ మనం వేసిన జీలకర్ర, మెంతులు ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకుందాం సిమ్లో పెట్టేసి. ఈలోపు ముక్కలు కూడా ఎట్లయితే ఫ్రై చేసినాం
ఎట్లాగో మనం ఆ కారము అవన్నీ కలిపేసరికి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది.
మగ్గుతాయి, కలర్ చేంజ్ అయితే మగ్గుతాయి, ఇంకా చిన్నగా అవుతాయి ఊరే కొద్దీ. ఇంతకుముందు ఖమ్మంలో ఇంకా చాలా చిన్నగా అంటే ఈ సైజులో ఉండేవి,
ఎట్లా ఇంక ఇవే లాస్ట్ ఉన్నాయి, నిన్న తెచ్చినాం.
ఇప్పుడు రావట్లేదు అవి.
ఇంకెంతకంటే పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. చందన్న ఒకసారి తీసుకుపోయి
ఎర్రగడ్డ
ఖమ్మంలో
హైదరాబాద్లో కూడా ఎర్రగడ్డలో కూడా ఇంచుమించు మనకి గంగరేగ్గాయ కంటే పెద్దగా ఉంటాయి
అట్లా కాదు, లాస్ట్ టైం ఏమో చందన తీసుకుపోయి వేయంగానే ఒక్కసారి మొత్తం టప్ప టప్ప ఇట్లా పగిలి, నేను అదే అనుకున్నా.
గుజ్జాయి, పగిలి హైబ్రిడ్ అవి.
ఆ, అయితే అవి చూపించింది ఆమె, ఆ కాయలు అట్లా అయితే సార్ అని చెప్పింది.
వాటిని ఇక్కడ ముక్కలు కోసి పెడతారు, జామకాయలాగా నాలుగు ముక్కలు కోసి పెడతారు దాన్ని.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే, ఇక మొత్తం అయితే ఇక ఈ కలర్లో అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇంకా నల్లగా ఎంచేవాళ్ళు మా చిన్నప్పుడు. మొత్తం కాయంతా ముడుచుకుపోయి బ్లాక్ అయిపోయేది. అయినా ఇది పచ్చడి బాగా హీట్ ఉంటుంది కాబట్టి ఉసిరికాయకి వేడికి నల్లగా అయిపోద్ది.
ఉమ్.
కాకపోతే కారం బాగుంటుంది చూడడానికి.
కానీ ఈ పచ్చడి పెట్టిన తర్వాత కొన్ని రోజులు అయిపో చేసుకోవాలి, ఎక్కువ రోజులు ఉంటే టేస్ట్ పోయిద్ది.
కావాలంటే మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇంకొక హాఫ్ కేజీ డబ్బానో తీసుకొచ్చుకొని పెట్టుకోవచ్చు.
ఆ. మామూలు మిగతా మామిడికాయ పచ్చళ్ళు అయ్యేమో ఉంటాంటే ఉంటాంటే టేస్ట్ వస్తాయి.
ఇది కూడా కారం చూస్తే తినబుద్ధి కాదు, కానీ తింటా ఉంటే తినబుద్ధి అవుద్ది.
ఉమ్.
ఆయిల్ కొంచెం హీట్ తగ్గింది, కొంచెం ఫ్లేమ్ పెంచుకొని వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకోండి. పెద్ద సైజు వెల్లుల్లిపాయలు ఒక రెండు దంచి పెట్టుకోండి. జీలకర్ర మెంతులు ఆవాలు కూడా చల్లారిపోయినాయి, ఇది కూడా పౌడర్ చేసి పెట్టుకోండి. ఇవి వేగాయంటే ఇంకా ఉప్పు కారం రెడీగా ఉంటే అండి.
ఓకే
ఆయిల్ అయితే చల్లారింది, నేనైతే తాలింపు ఏం పెట్టట్లేదు పచ్చడిని. ఉసిరికాయలు కూడా చల్లారిపోయాయి ఫ్రై చేసినవన్నీ. ఇప్పుడు దీనికి కావాల్సినవన్నీ కూడా రెడీ పెట్టాను. సాల్ట్, అలాగే కారం, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే జీలకర్ర మెంతులు ఆవాల పొడి, కారం. ఇది స్పైసీ ఉండడానికి, ఇదేమో కొంచెం కొనుక్కొచ్చింది కారం, కొంచెం గ్రేవీ ఉండడానికి, అలాగే లాస్ట్లో పిండడానికి నిమ్మకాయలు. ఇప్పుడైతే ఆయిల్లో కొంతమంది జీలకర్ర అవి ఆవాలు వేసుకొని ఎండుమిర్చి వేసి తాలింపు వేస్తారు, నేనైతే వేయట్లేదు. ఇది కొనుక్కొచ్చిన కారం అనమాట, కలర్ కోసం, జస్ట్ గ్రేవీ కోసం, కలర్ కోసం. మనకు కారం కావాలనుకుంటే రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే కూర కారం అయితే ఇంకొక అర గ్లాస్ వేస్తున్నాను. మొత్తం అది హాఫ్, ఇది హాఫ్. ఇది స్పైసీనెస్ కోసం. మనం రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతులు ఆవాల పొడి నా దగ్గర ఉంది ఆల్రెడీ, కాకపోతే అది ఎప్పుడైనా పులుసు కూరల్లోకి వాటిలోకి యూజ్ చేయడానికి వాడతాను, అందుకే ఎక్కువ క్వాంటిటీ చేయలేదు, పచ్చడికి సరిపడా మాత్రమే చేశాను అనమాట. పచ్చళ్ళు ఎప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది, టైం లేకపోతే ఇంకా ఉన్నదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇదేమో దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయలు అయితే ఎక్కువ వాడతాను నేను, ఎక్కువ వేస్తాను కూడా పచ్చళ్ళల్లో, బాగుంటుంది. కావాలంటే కొంచెం నూనె వేడి చేసి ఈ ఎల్లిపాయలు సగం దాంట్లో మిక్స్ చేసుకోవచ్చు.
ఇప్పటి నుంచి ఎక్కువగా వాడకు, రేట్ ఎక్కువ ఉంది.
ఉప్పు, ఇది లాస్ట్ సమ్మర్లో తీసుకున్న మామిడికాయ పచ్చడిలోకి తెచ్చిన ఉప్పు అనమాట, అది మిగిలింది కొంచెం. దీన్ని మళ్ళీ ఆరబెట్టి ఎండబెట్టి మళ్ళీ డబ్బాలో వేసి స్టోర్ చేశాను. ఇప్పుడు దీన్ని కూడా మనం చేసుకోవాలి. పొడి పొడిగానే ఉంది కానీ కొంచెం ఇట్లా ఉండలు ఉండలు ఉంటే మనకి మెజర్మెంట్స్ తెలియదు అనమాట కరెక్ట్గా. ఇదొక ఒక గ్లాస్ కారం వేసాం కదా, ముప్పావు గ్లాసు సాల్ట్ వేసుకోవాలి. సరిపోకపోతే కరిగిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు, ఎట్లాగో మెత్తటి ఉప్పే కానీ కొంచెం ఎందుకే సేఫ్టీగా తగ్గించి వేసుకుంటే ఉప్పు తక్కువగా ఉన్నా తినొచ్చు, కానీ ఎక్కువగా ఉంటే తినలేము. టేస్ట్ చూసిన తర్వాత వేసుకుందాం సాల్ట్. ఇప్పుడు ఇవి ఒకసారి మిక్స్ చేద్దాం. ఆయిల్లో వేసినవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం అంతా కూడా ఇది పీల్చేస్తుంది తర్వాత, ఇంత ఆయిల్గా ఏం ఉండదు. ఉసిరికాయలు పీల్చుకుంటే అలాగే తర్వాత కారం కూడా పీల్చేస్తుంది. మరి గట్టిగా ఉన్నా బాగోదు ఉసిరికాయ పచ్చడి, కారం ఉండాలి అలాగే ఆయిల్ కూడా ఉండాలి. ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక టూ అవర్స్ పక్కన పెట్టి ఆ తర్వాత మనం తినేసేయచ్చు. కొంచెం గట్టిగా అయిన తర్వాత కూడా చూపిస్తాను మీకు.
నిమ్మరసం రెండు కాయలు పిండుతున్న ప్రస్తుతానికి, సరిపోకపోతే మళ్ళీ ఒక టూ అవర్స్ అయిన తర్వాత మనం ఉప్పు కారాలు చూసుకొని అడ్జస్ట్ చేసుకొని తర్వాత పిండుకోవచ్చు. ఓకే అండి, ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా
చూడ్డానికి చాలా బాగుంది, చూస్తే టెంప్ట్ అవుతున్నారా?
ఇంకా ఉప్పు కారం కరగాలి, ఇప్పుడే కదా పెట్టింది. తర్వాత అయితే టేస్ట్ చూడొచ్చు. కానీ ఇప్పుడైతే నేను ఇందాక పచ్చడి పెడతా కదా తినాలి మళ్ళీ అని బిర్యానీ చేసాం ఈరోజు సండే రోజు. కాకపోతే కొంచెమే తిన్నా, ఒక్కసారి పెట్టుకొని ఒక్కటే స్పూన్ పెట్టుకొని తినేసా రైస్
అంటే ఆ స్పూన్ చాలా పెద్దగా ఉంటుందిలేండి.
అదనమాట. ఇప్పుడైతే పచ్చడి యాక్చువల్లీ ఈ గంటితో కాదు, మామూలు స్పూన్ తోటి వేసుకోవాలి. ఉసిరికాయ పచ్చడి
అదిగో నేను ఇప్పుడే బిర్యానీ తిన్నా, లేకపోతే నేను కూడా తినేటోన్ని. టైట్గా ఉంది.
నేను కొంచెమే పెట్టుకొని టీవీ చూసుకుంటా.
ఎందుకు ఉసిరికాయ పచ్చడి తినాలా?
ఒక ఇది పచ్చడి పెడతా కదా మళ్ళీ ఎట్లాగో తినాలి, టేస్ట్ తెలుస్తుంది కదా అని. మ్యాక్సిమం అన్నీ కరెక్ట్ సరిపోయి ఉంటాయి అది చూస్తున్నా. మామిడికాయ పచ్చడి పచ్చళ్ళనే నా సొంతంగా అన్నీ నేనే పెట్టుకుంటున్నా. కాకపోతే మెజర్మెంట్స్ కొంచెం తక్కువ అటు ఇటు అవుతాయి, అడ్జస్ట్ చేసుకోవాలి తర్వాత మనం ఉప్పు కారాలు అంతే.
గట్టు ఉంది.
ప్రాసెస్ సేమ్ ఉంటుంది. ఒక్కోసారి పచ్చి పచ్చి మనకి డైరెక్ట్గా ఉసిరికాయలు పచ్చి వాటితోటే
ప్లేట్ మీద
ఏంది ఏంది సేపు అంటుంది.
అన్నీ కరెక్ట్ ఓకే అనుకుంటే ఇంకా సీసా కూడా కడిగి పెట్టేశాను, దాంట్లో పెట్టేసుకోవడం. ఇంకా మంచి వాసన వస్తుంది, పచ్చడి పెట్టినా అప్పలు చేసినా మంచి కమ్మటి వాసన వస్తుంది. నాకు చెయ్యి బాగా నొప్పి వస్తుంది రైట్ హ్యాండ్. దీంట్లోనే అప్పలైనాయి, దీంట్లోనే ఇదైంది. మొన్న పికిల్స్ కూడా పెట్టాను అనమాట నాన్ వెజ్వి. మంచి వాసన వస్తుంది, తినాలనిపిస్తుంది, నోట్లో నీళ్ళు వస్తున్నాయి. కడుపు నిండిందిగా వీళ్ళందరూ బిర్యానీతో, అప్పుడు తినబుద్ధి కాదు. హోటల్కి వెళ్ళేటప్పుడు అబ్బాయి ఎంత మంచి వాసన వస్తుంది అనుకుంటాం, తినేసి వచ్చిన తర్వాత అబ్బి ఇవన్నీ ఎటు తింటారు వీళ్ళు అనిపిస్తుంది.
తిన్నాక ఇదేం వాసన,
కాదు, నేను ఏమనుకుంటా అంటే హోటల్కి వెళ్ళేటప్పుడు అబ్బా ఈరోజు మంచిగా తినాలి బిర్యానీ అనుకుంటా. ఒకవేళ మనం హోటల్ నుంచి వస్తే వచ్చేస్తున్నాం తిని, తర్వాత వేరే వాళ్ళు వెళ్ళేటప్పుడు వీళ్ళు ఎట్లా
ఎట్ట తింటారు?
ఎందుకు వీళ్ళు తినడానికి వచ్చారు హోటల్కి అదనమాట సంగతి.
కడుపు మొత్తం నిండిపోయింది కదా.
అమ్మో
ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నా నేను.
అన్నీ కరెక్ట్ సరిపోయాయి. తింటావా నేను? టేస్ట్ చేస్తావా?
అమ్మో.
వీళ్ళందరూ ఇప్పటిదాకా బిర్యానీ తిన్నారు పాపం. మామూలుగా లేదు, నీకు బాగా నచ్చుద్ది.
తర్వాత తింటారులే ఈవినింగ్. బాయ్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఉసిరికాయలు దొరుకుతున్నాయి చిన్న చిన్న, మ్యాక్సిమం చిన్న చిన్న పెట్టుకోవడానికి ట్రై చేయండి, బాగుంటుంది.
ఉసిరికాయలు దొరకట్లే, ఉసిరికాయలు దొరకట్లే.
హైదరాబాద్లో కష్టం.
హైదరాబాద్లో అయితే దొరకవని మేము ఖమ్మం పోయినప్పుడే తెచ్చుకుంటూ ఉంటాం ఉన్నప్పుడు.